హలో ఎవ్రీవన్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Aashi cooking vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. 2 మంత్స్ బ్యాక్ అనేది కొమ్మలన్నీ నరికేసాము. ఈసారి చెట్టు నరికేసామన్నమాట. ఎందుకు ఏంటనేది నేను చెప్తాను వీడియోలో. మీరు అనుకోవచ్చు చెట్టు పెంచడం చాలా కష్టం అండి, మీరు ఎందుకు చెట్లని నరికేస్తున్నారని చెప్పి అనుకోవచ్చు. ఏంటంటే దేనికైనా కారణం ఉంటేనే చేస్తాం ఏ పని అయినా. అలాగే మేము అందుకనే చేసామన్నమాట. దీనికి వచ్చేసి పురుగులు ఎక్కువగా ఉన్నాయి వైట్ కలర్లో. అవి అసలు కుడుతుంటే ఇంకా దురద మామూలుగా లేదనమాట. దాన్ని ఏమంటారు, మేము భాష రాకచ్చు అంటాము. దాన్ని పెట్టి ఇంకా బాగా రుద్దుతుంటేనే పోతుంది, చాలా దురద పుడుతుంది. మా అబ్బాయి కుట్టింది, అందుకని చెప్పి మేము కొమ్మలను నరికేసాము. ఇంకా ఏకంగా చెట్టు నరికేసాము. ఇప్పుడు నరకాలా వద్దా అని ఆలోచించి ఆలోచించి లాస్ట్కి వద్దులే, ఇంకా 2 ఇయర్స్ నుంచి చెట్టు కొమ్మను నరుకుతూనే ఉన్నాం, కాయలు పడట్లేదని చెప్పేసి నరికేసాను. ఫైనల్గా ఆ టైం వచ్చేసింది, నరికేసాము. మాకు చాలా బాధగానే ఉంది. అసలు ఫస్ట్ నేనే ఫైట్ చేశాను మా నాన్నకి, వద్దు నాన్న కాయలు తింటే మంచిది అని చెప్పి. మేమైతే అసలు నరకలేదు. తర్వాత ఇంకా టైం వచ్చింది, ఏం చేస్తాం, ఆ టైం వస్తే అన్ని పనులు అలా అలా జరిగిపోతాయి అన్నట్టు అలా జరిగిపోయినాయి. ఆ కొమ్మలు నరుకుతుంటే మాకు వచ్చేసి మీద పడినట్టే ఉన్నాయి. అంటే అది కూడా ఇంటి కాడ కాబట్టి చాలా అనిపించింది, ఇంటి పైన పడిపోయినట్టు అనిపించింది కొమ్మలు. ఈ చెట్టు పెంచి 26 ఇయర్స్ 27 ఇయర్స్ అవుతుందంట మా అమ్మ చెప్పింది. చాలా బాధగా ఉంది నరికేసినందుకు. దీంతో ఏదైనా తయారు చేసుకోవచ్చు అంటే మేము అనుకున్నాం దివాన్ కాట్ అనేది చేసుకుందాంలే, గుర్తు ఉండిపోయిద్దని అనుకున్నాం. తర్వాత చాలామందిని అడిగాము చేసుకోవచ్చా లేదా అని. ఒక పని చేసినప్పుడు అందరినీ అడిగి తెలుసుకొని చేసుకోవాలి. మన ఓన్గా మేము చేసుకుంటే అది తుస్సు అయిపోయిద్ది. అందరినీ తెలిసే అడిగాము, చాలామంది తెలిసిన వాళ్ళని అడిగితే వాళ్ళు అన్నారు, కాదు దాంతో దివాన్ కాట్ అనేది అంత మంచిగా ఉండదు, ఏంటంటే గడపలు అవి ఉంటాయి కదా కొత్త ఇల్లు కట్టినప్పుడు దర్వాజకి, అలా ఉంటే చేసుకోవచ్చు అన్నారు. ఇక్కడ చూసారా నీళ్ళు వస్తున్నాయి చెట్టు నరుకుతుంటే లాస్ట్లో. నేను అన్నా మా అంతా నాన్న నువ్వు చెట్టు నరికేస్తున్నావు కదా ఏడుస్తుంది చెట్టు అని చెప్పి కామెడీ చేస్తున్నా మా నాన్నతో. చూసారా పాపం చెట్టు కూడా ఏడుస్తుంది, ఎందుకు నన్ను నరికేస్తున్నావు అని చెప్పేసి చాలా బాధగా అనిపించింది. ఆయన అన్నాడు చెట్టు నరికి ఆయన అన్నాడు ఆ వాటర్ తాగితే మంచిదంటే, మా నాన్న కొంచెం టేస్ట్ చేస్తే అది కొంచెం చాలా చేదుగా ఉన్నాయంట, కాకరకాయ ఎలా ఉండిద్దో ఆ చేదుగా ఉంది. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. ఇది ఫస్ట్ ఏమైనా తయారు చేసుకోవచ్చు అని చెప్పి ఇంత పెద్దగా నరుకుతున్నారు, ఇటు పడిద్ది అని చెప్పేసి ట్రై చేసాము. కానీ అది వచ్చేసి రైట్ సైడ్ పడింది. పడడం వల్ల ఆ చెట్టుకున్న పాపం తమలపాకు చెట్టు చచ్చిపోయింది, ఎండిపోయింది కూడా. చాలా బాధగా ఉంది. తమలపాకు చెట్టు ఎన్ని ఇయర్స్, 7 ఇయర్స్ నుంచి పెంచుతున్నాం మేము వచ్చేసి తమలపాకు చెట్టుని. మొత్తం ఎండిపోయింది, కొంచెం కొంచెం ఎండిపోయింది, కొంచెం పడలేదు. 2 కాయలు పడిపోయినాయి కొబ్బరికాయలు అయితే.
వాళ్ళు చాలా ట్రై చేసి ఇటు పడిద్దని ట్రై చేస్తే అది వచ్చేసి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ పడిపోయింది అనమాట. సారీ, చూసి అదిగా అటు పడిపోయింది. అటు పడడం వల్ల మొత్తం తమలపాకు చెట్టు అనేది ఒక చెట్టు చనిపోయింది. తప్పదు, కొన్ని కొన్ని సాక్రిఫైస్ చేస్తేనే కొన్ని కొన్ని పనులు అవుతాయి అన్న. చెట్టు నరికేసినాక మాకైతే బోసిగా అనిపించింది. ఎందుకంటే అన్ని ఇయర్స్ నుంచి చూసి చూసి ఇప్పుడు చూస్తుంటే ఇంకా కొన్ని మంత్స్ అలా అనేది తర్వాత అలవాటు అయిపోయింది. కానీ ఈ సమ్మర్లో అయితే ఎండ సల్ల సల్ల పడిద్ది మాకు. ఆ చెట్టు ఉండడం వల్ల కొంచెం ఎండ తక్కువ పడేది, పని కూడా చేసుకునే వాళ్ళు. ఇది వచ్చేసి మా తమలపాకు చెట్టు అన్నమాట. 7 ఇయర్స్ నుంచి పెంచుతున్నాం ఈ చెట్టుని. చాలా హైట్గా వెళ్ళిపోయింది, కొబ్బరి చెట్టు కానుకుని వెళ్ళిపోతుంది. ఇది చాలామంది మా ఇంటికి వచ్చి ఇంకా పెళ్ళికి, పూజలకి, శ్రీమంతానికి, అకీకాకి చాలామంది కోసుకుని వెళ్తారు. మేము ఇచ్చేస్తాము, అసలు లేదని చెప్పము ఎవరికి. ఇది వచ్చేసి నా వీడియో. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రేమతో మీ కరిష్మా. Bye bye.